ఇటీవల ప్రతీకార సుంకాలతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెచ్చిపోతున్నాడు. సుంకాలను తగ్గించేందుకు భారత్ సిద్ధమైందంటూ ట్రంప్ చెప్పాడు. కానీ అదే సమయంలో సుంకాలపై ట్రంప్కు ఢిల్లీ షాక్ ఇచ్చింది. తాము ట్రంప్కు ఎలాంటి హామీ ఇవ్వలేదని భారత్ తేల్చేసింది. దీంతో తేరుకున్న ట్రంప్ ఇప్పుడు భారత్పై విషయంలో పునరాలోచనలో పడ్డాడు. ఏప్రిల్ 2న ప్రతీకార సుంకాలను అమలు చేయడానికి ముందే భారత్తో చర్చలకు సిద్ధమయ్యాడు. ఈ క్రమంలోనే ఇద్దరు కీలకమైన దూతలను ట్రంప్ పంపుతున్నాడు. ఆ ఇద్దరు అమెరికన్లు వేర్వేరుగా భారత్కు రానున్నారు. ఇంతకు ఆ ఇద్దరు ట్రంప్ దూతలు ఎవరు? వారి రాకపై ఎందుకు చర్చ జరుగుతుంది? Watch the story.
భారత్తో చర్చలకు డొనాల్డ్ ట్రంప్ రెడీనా? భారత్కు వస్తున్న ట్రంప్ దూతలు ఎవరు? భారత్ అమెరికా సుంకాల వివాదం క్లియర్ అవుతుందా? ఇటీవల భారత్పై అమెరికా అధ్యక్షుడు సుంకాల కత్తులు నూరుతున్నాడు. భారత్ సుంకాలను తీవ్రంగా విమర్శిస్తున్నాడు. ఏప్రిల్ 2 నుంచి భారత్పై ప్రతీకార సుంకాలు తప్పవని బెదిరింపులకు దిగుతున్నాడు. ఈ బెదిరింపుల వేళ ట్రంప్ సానుకూల సంకేతాన్ని కూడా పంపించాడు. తాజాగా తన బృందంలోని ఇద్దరు కీలకమైన వ్యక్తుల్ని ఢిల్లీకి పంపుతున్నాడు. ఆ ఇద్దరు ట్రంప్ దూతలు కూడా వేర్వేరుగా భారత్లో పర్యటించనున్నారు. ఇప్పటి వరకు ఒక ట్రంప్ దూత పర్యటన మాత్రం అధికారికంగా ఖరారైంది. ఆ ఒక్కరే తులసి గబ్బర్డ్. ఆమె మరెవరో కాదు, అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ కొత్త డైరెక్టర్. తాజాగా ఈ విషయాన్ని సోషల్ మీడియాలో స్వయంగా తులసి గబ్బర్డ్ పోస్ట్ చేశారు. వాస్తవానికి ఆమె 4 దేశాల్లో పర్యటించనున్నారు. సో ముందు 2 దేశాల్లో పర్యటించిన తర్వాత మూడో గమ్యస్థానంగా భారత్కు చేరుకోనున్నారు. నిజానికి ఇంటెలిజెన్స్ చీఫ్ల సమావేశానికి తులసి గబ్బర్డ్ హాజరవుతారు. జపాన్, ఆస్ట్రేలియా, భారత్ వంటి క్వాడ్ దేశాలకు చెందిన ఇంటెలిజెన్స్ చీఫ్లతో పాటు G7 దేశాల ఇంటెలిజెన్స్ హెడ్లు కూడా రానున్నారు. వారందరికీ భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఆతిథ్యమిస్తున్నారు. అయితే తులసి గబ్బర్డ్ భారత్కు రావడం అత్యంత కీలకమైన విషయం. ఎందుకంటే ఒకసారి ఆమె పోస్టులో ఏం వెల్లడించిందో చూడాల్సి ఉంటుంది. శాంతి, స్వేచ్ఛ, శ్రేయస్సు అనే ట్రంప్ 3 లక్ష్యాలను సాధించడానికి బలమైన సంబంధాలు నిర్మించుకోవడం అవసరమని గబ్బార్డ్ తెలిపారు. అవగాహన, బహిరంగ కమ్యూనికేషన్ వంటి మార్గాలు చాలా ప్రధానమైన అంశాలుగా తులసి వెల్లడించారు. అయితే ఈ 3 లక్ష్యాలపై చాలామందికి సందేహాలు రావచ్చు. తులసి గబ్బర్డ్ పర్యటనలో ఫస్ట్ పార్ట్ ఏమిటంటే వాస్తవాలను అర్థం చేసుకోవడం, కమ్యూనికేషన్ను పెంచుకోవడం. రెండో పార్టు మాత్రం ఇండో పసిఫిక్ భద్రతేనని ఆమె పోస్టును బట్టి తెలుస్తోంది. భారత్ నిర్వహించే నిఘా అధిపతుల సమావేశానికి క్వాడ్, G7 దేశాలు కూడా తమ ప్రతినిధుల్ని పంపుతున్నాయి. ఇండో పసిఫిక్లో ప్రమాదం గురించి ఆయా దేశాలకు బాగా తెలుసు. ప్రధానంగా చైనా నుంచి ఇండో పసిఫిక్ ప్రాంతానికి ముప్పు కలుగుతోంది.
ఇండో పసిఫిక్లో భారత్తో అమెరికా సమన్వయంతో పనిచేస్తోంది. సో ఢిల్లీలో నిర్వహించే ఈ సమావేశంలో గబ్బర్డ్ పాల్గొనడం ఓ పెద్ద ముందడుగు. ప్రపంచంలోని ఈ ప్రాంతాన్ని సురక్షితంగా ఉంచడానికి ట్రంప్ వేసే తొలి అడుగు కూడా ఇదే. తులసి గబ్బర్డ్ని భారత్కు పంపడంతో అమెరికా స్పష్టమైన సందేశాన్ని పంపుతోంది. తమ మధ్య ఏవైనా విభేదాలున్నా భద్రతకు తొలి ప్రాధాన్యమిస్తామని తేల్చేసింది. ఇక గబ్బర్డ్ తర్వాత మరో కీలకమైన అమెరికన్ అతిథి కూడా భారత్కు రానున్నాడు. తొలి విదేశీ ట్రిప్పులో అతడు దూకుడు వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచాడు. అతడే అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance. ఈ నెల చివర్లో భార్యతో కలిసి JD Vance భారత్లో పర్యటించనున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. రెండో అమెరికన్ మహిళ ఉషా వాన్స్. ఉషా వాన్స్ భారత సంతతికి చెందిన వ్యక్తి. ఆమె తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. అమెరికాకు వలస వెళ్లారు. అమెరికాలోనే ఉషా జన్మించారు. ఆమె భారత్కొస్తే అమెరికా రెండో మహిళ తొలి పర్యటన ఇదే అవుతుంది. JD Vance విషయానికొస్తే ఆయనకు ఇది రెండో విదేశీ పర్యటన. తొలిసారి గత నెలలో నిర్వహించిన మ్యూనిచ్ భద్రతా సమావేశంలో పాల్గొన్నాడు. అక్కడి నుంచి ఫ్రాన్స్, జర్మనీలోనూ పర్యటించాడు. వాన్స్ పర్యటన చాలామందికి గుర్తుండే ఉండొచ్చు. ఎందుకంటే యూరోప్లో ఆయన ఆవేశపూరితంగా ప్రసంగించాడు. అమెరికా ఉపాధ్యక్షుడైన వాన్స్ యూరోపియన్ మిత్రదేశాల్ని మందలించాడు. ఎవరి సమస్యలను వారే పరిష్కరించుకోవాలని వాన్స్ యూరోప్ దేశాలకు చురకలంటించాడు. ఆ తర్వాత ఉక్రెయిన్ అధ్యక్షుడితో వైట్ హౌజ్లో వాన్స్ దూకుడుగానే వ్యవహరించాడు. చేసిన సాయానికి జెలెన్స్కీ అమెరికాకు కృతజ్ఞుడిగా ఉండాలని తీవ్ర స్వరంతోనే హెచ్చరించారు. సో అమెరికా ఉపాధ్యక్షుడు దూకుడికి పర్యాయపదంగా మారారు. త్వరలో ఆయన భారత్లో భార్య ఉషా వాన్స్తో కలిసి పర్యటించనున్నాడు. అయితే భారత్లో కూడా దూకుడు విధానాన్ని ఎంచుకుంటారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి వాన్స్ గతంలో ఎప్పుడూ భారత్ను టార్గెట్ చేయలేదు. వాస్తవానికి గత నెలలో అమెరికాలో ప్రధాని పర్యటించినప్పుడు వాన్స్ కలిశారు. ప్రధాని మోడీని దయాహృదయుడంటూ ప్రశంసించారు. మోడీ సమక్షంలో వాన్స్ నవ్వులను పూయించాడు. సో వాన్స్ ఎలాంటి వైఖరిని భారత్లో ప్రదర్శిస్తాడన్నది వేచి చూడాల్సిందే. ఆయన ఎలా ప్రవర్తిస్తాడో అనుమానాలు రావడానికి కారణం ఉంది. భారత్తో అమెరికా కయ్యానికి దిగుతోంది. అది కూడా సుంకాల విషయంలో. ఇటీవలి కాలంలో సుంకాల మాటెత్తితే ట్రంప్ భారత్ను వదిలిపెట్టకుండా విమర్శలు గుప్పిస్తున్నాడు. సుంకాలను దుర్వినియోగం చేస్తున్న దేశంగా, సుంకాల రాజుగా భారత్ను ట్రంప్ నిందిస్తున్నాడు. భారత్లో వాణిజ్యం చేయలేమంటూ విమర్శలు గుప్పిస్తున్నాడు. తాజాగా కూడా వైట్ హౌస్ మళ్లీ భారతీయ సుంకాలను హైలైట్ చేసింది. మద్యం, వ్యవసాయ ఉత్పత్తులపై భారీగా భారత్ సుంకాలను విధిస్తోందని వైట్ హౌస్ విమర్శించింది. సింపుల్గా చెప్పాలంటే భారత్ సుంకాలపై ట్రంప్ ఆగ్రహంగానే ఉన్నాడు. అదే సమయంలో ప్రధాని మోడీపై మాత్రం ట్రంప్ ప్రశంసల జల్లు కురిపిస్తున్నాడు. మోడీ అద్భుతమైన వ్యక్తి అంటూ కొనియాడుతున్నారు. మోడీ తనకు క్లోజ్ ఫ్రెండ్ అంటూ ట్రంప్ చెబుతున్నాడు. సో ఢిల్లీపై తప్పకుండా ట్రంప్ కన్నేశాడు. ఏప్రిల్ 2న ప్రతీకార సుంకాలతో విరుచుకుపడేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నాడు. మరోవైపు ఈ సుంకాలను తప్పించుకునేందుకు భారత్ యత్నిస్తోంది. అమెరికాతో ఢిల్లీ చర్చలు జరుపుతోంది. నిజానికి ఇది అత్యంత సున్నితమైన సమయం. ఎందుకంటే ట్రంప్ విమర్శలు గుప్పిస్తోన్న భారత్ మాత్రం మౌనాన్నే ఆశ్రయించింది. ప్రతీకారం కాకుండా స్నేహపూర్వకంగా వెళ్లాలని నిర్ణయించుకుంది.
వాషింగ్టన్కు భారత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ని భారత్ పంపింది. ప్రస్తుతం దౌత్యానికి, వ్యూహాలకు సరైన సమయం ఇది. ఈ సమయంలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన దూతలుగా తులసి గబ్బర్డ్, జేడీ వాన్స్ను భారత్కు పంపుతున్నారు. ప్రతీకార సుంకాలు అమలులోకి రాకముందే ఏదో ఒకటి తేల్చుకోవాలని ట్రంప్ కూడా భావిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. అయితే వాన్స్ వస్తే అతడు తన సహజమైన దూకుణ్ణి ప్రదర్శిస్తారా లేక సాధారణ స్మైలింగ్ను ఎంచుకుంటారా అన్నది వేచి చూడాల్సిందే.